దర్శన్, శరణ్య అందరూ కూడా అక్కడ కోర్టులో విడాకుల మీద సంతకాలు చేసిన తర్వాత ఇంటికి వచ్చేస్తారు. ఆనంద అలాగే లీలావతి అందరూ కూడా ఇంట్లో ఉంటారు. లహరి చాలా బాధపడుతూ గట్టి గట్టిగా అరిచేస్తూ ఏడుస్తూ ఇలా చెప్తూ ఉంటుంది, నా విషయంలో జరిగిన వాటన్నిటికీ కారణం ఈ అనన్య వదినే అని అంటూ లహరి చెప్తుంది. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా లీలావతి షాక్ అవుతుంది. రోహిత్ కూడా అలాగే దర్శన్, శరణ్య అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఈ శర అనన్య వదిన వల్లే నా జీవితం ఇలా అయిపోయింది. ఈరోజు అన్నయ్య వదిన విడాకులు తీసుకోవాలి అని నిర్ణయం తీసుకొని అక్కడి దాకా వెళ్ళటానికి కారణం ఈ అనన్య వదినే. ఈరోజు జరిగిన తప్పులన్నిటికీ, మేము అవుతున్న స్ట్రగుల్స్ అన్నిటికీ కారణం అనన్య వదినే. తన వల్లే ఈరోజు ఇలా జరిగింది అని అంటూ లహరి గట్టి గట్టిగా అరిచి చెప్తూ ఉంటుంది. ఒక్కసారిగా అనన్య షాకింగ్గా భయపడుతూ చూస్తూ ఉంటుంది టెన్షన్గా. ఇక ఈరోజు చివరికి నా ప్రాణాలు కూడా తీయటానికి వెనకాడలేదు. అమ్మ వచ్చింది కాబట్టి కొంచెంలో నేను బ్రతికానన్నయ్య, లేదంటే ఈరోజు నన్ను ఈ అనన్య వదిన చంపేసేది అని రోహిత్తో అనేసరికి రోహిత్ చాలా కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటుంది చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే పక్కనే ఉన్న లీలావతి అందరూ కంగారుగా భయపడుతూ లీలావతి కూడా అనన్య గురించి తెలిసి షాకింగ్గా వింటూ ఉంటుంది. ఇక అప్పుడే అలా లహరి చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ కోపంగా ఉంటారు. ఇక వెంటనే ఇలా అంటూ ఉంటాడు రోహిత్, దీన్ని ఇంత పెద్ద తప్పు చేసిన దీన్ని క్షమించడానికి వీల్లేదు అని అంటే ఇక అప్పుడే శరణ్య బాధగా ఇలా అంటూ ఉంటుంది, వద్దు వదిలేసేయండి, ఈ ఒక్క ఈ ఒక్క రోజుకి తనని వదిలేసేయండి బావగారు అని అంటూ అడుగుతూ ఉంటుంది. ఇంత పెద్ద తప్పు చేసిన దీన్ని ఎలా వదిలేయాలమ్మా అని అంటూ ఇంకా రోహిత్ అంటాడు. లీలావతి కూడా అసలు అనన్య ఇలా చేస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు, ఎంత మంచిగా నటించింది, ఇంట్లో ఉండి ఇంతమందిని బాధ పెట్టావా అనన్య, నువ్వు నువ్వు అసలు ఆడదానివేనా అని అంటూ కోపంగా లీలావతి అంటుంది. అలా అనేసరికి దర్శన్ ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటాడు. లహరి ఏడుస్తూ, పెద్దమ్మ నన్ను చాలా బాధ పెట్టింది పెద్దమ్మ, నన్ను ఎంత బాధ పెట్టిందో తెలుసా, నాకు నరకం చూపించేసింది, నాకంటూ ఒక లైఫ్ లేకుండా చేసే చేయాలని చూసింది పెద్దమ్మ అని అంటూ లహరి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద కూడా బాధగా ఇలా అంటుంది, అవునక్క ఇంట్లో అందరికీ చిచ్చు పెట్టింది, అందరి అందరి విషయంలో చాలా చేసింది, నీకు ఎప్పటి నుంచో చెప్పాలి అనుకున్నాను, కానీ నువ్వు చెప్పినా నమ్ముతావో లేవో అని చెప్పి నీకు చెప్పలేకపోయాను, ఎందుకంటే అనన్య విషయంలో నువ్వు చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నావు కదక్క, అందుకే చెప్పలేకపోయానక్క అని ఆనంద కూడా ఏడుస్తూ ఉంటుంది. ఈరోజు నన్ను చంపేయబోయింది తెలుసా పెద్దమ్మ, కొంచెంలో తప్పించుకున్నాను అంటే అప్పుడే అందరూ కోపంగా ఉండటం చూసి శరణ్య ఇలా అంటుంది, ఈ ఒక్క రోజుకి ఈ ఈ ఇన్ని రోజులు చేసిన తప్పులు ఈ రోజుతో తనని క్షమించేసేయండి, ఈ ఒక్కసారికి క్షమించేసేయండి అని శరణ్య అంటుంది. ఇంత చేసిన దీన్ని ఎలా క్షమిస్తాను, అస్సలు క్షమించను అని రోహిత్ మెడ పట్టుకొని అనన్యని గట్టిగా నెట్టేస్తాడు. ఇక అనన్య అమాంతం వెళ్ళిపోయి అక్కడ గుమ్మానికి ఉన్న డోర్కి తగులుతుంది. పక్కన తగిలేసరికి ఇక గట్టిగా తలకి తగిలేసరికి అందరూ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడే అనన్య కింద కుప్పకూలి పడిపోతుంది. అనన్యకి తలకి బాగా పెద్ద గాయం అయిపోతుంది. అలా అనన్య కింద పడిపోతుంది. అందరూ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ భయంగా చూస్తూ ఉంటారు. ఇంకా ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.